బైబిల్ గ్రంథం మొదటి సమూయేలు మొదటి అధ్యాయం ప్రకారం హన్నా ప్రార్థన క్రైస్తవ విశ్వాసంలో ఎంతో శక్తివంతమైనదిగా మరియు స్ఫూర్తిదాయకమైనదిగా పరిగణించబడుతుంది. ఆమె నిస్సహాయ స్థితిలో చేసిన కన్నీటి ప్రార్థన దేవుని హృదయాన్ని ఎలా తాకిందో ఈ క్రింది అంశాల ద్వారా తెలుసుకోవచ్చు. హన్నా వేదనకు కారణం. హన్నాకు సంతానం లేకపోవడం వల్ల ఆమె ఎంతో మనోవేదనకు గురైంది. ఆమె భర్త ఎల్కానాకు ఉన్న రెండో భార్య పెనిన్నా హన్నాను సంతానం లేదని నిరంతరం ఎగతాళి చేస్తూ ఆమెను మానసిక క్షోభకు గురిచేసేది. మందిరంలో హన్నా యొక్క కన్నీటి ప్రార్థన. హన్నా తన బాధను మనుషులతో చెప్పుకుని విలపించకుండా దేవుని సన్నిధికి వెళ్లి తన హృదయాన్ని కుమ్మరించింది. మౌన ప్రార్థన. ఆమె పెదవులు కదులుతున్నాయి కాని శబ్దం బయటకు రావడం లేదు. అంటే ఆమె అంతరంగం దేవునితో లోతుగా మాట్లాడుతోంది. హన్నా యొక్క కన్నీటి ధారలు. ఆమె ఎంతో దుఃఖంతో, కన్నీళ్లతో దేవుడిని వేడుకుంది. హన్నా దేవునితో ఇలా మొక్కుబడి చేసుకుంది. సైన్యములకు అధిపతివగు యెహోవా, నీవు నీ సేవకురాలనైన నాకు ఒక మగ బిడ్డను ప్రసాదిస్తే వాని జీవితకాలమంతా నీ సేవకే అంకితం చేస్తాను అని మొక్కుకుంది. హన్నా ప్రార్థనకు ఏలీ ప్రవక్త స్పందన. ఆమె ప్రార్థన చేస్తున్న తీరును చూసి అక్కడే ఉన్న యాజకుడైన ఏలీ ఆమె మద్యం సేవించి మత్తులో ఉందని పొరబడ్డాడు. కాని హన్నా ఎంతో వినయంతో, నేను మద్యం సేవించలేదు, నేను మనోవేదన గలదాననై నా హృదయాన్ని యెహోవా సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు ఏలీ ఆమెను దీవించి, ఇశ్రాయేలీయుల దేవుడు నీవు కోరిన కోరికను నీకు ప్రసాదించునుగాక అని సెలవిచ్చాడు. హన్నా ప్రార్థనకు ఫలితం. దేవుడు హన్నా ప్రార్థనను ఆలకించాడు. ఫలితంగా ఆమె గర్భం ధరించి సమూయేలుకు జన్మనిచ్చింది. సమూయేలు అంటే దేవుని అడిగి పొందినవాడు అని అర్థం. సమూయేలు ఇశ్రాయేలు చరిత్రలో గొప్ప ప్రవక్తగా మరియు న్యాయాధిపతిగా ఎదిగాడు. తర్వాతి కాలంలో దేవుడు హన్నాకు మరికొంతమంది కుమారులను, కుమార్తెలను ప్రసాదించి ఆమెను దీవించాడు.
హన్నా ప్రార్థన నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలు. మొదటిది విశ్వాసం. నిందలు ఎదురైనప్పుడు మనుషులతో వాదించకుండా దేవునిపై భారం వేయాలి. రెండవది ఓర్పు. సమాధానం దొరికే వరకు పట్టుదలతో ప్రార్థించాలి. మూడవది కృతజ్ఞత. దేవుడు కోరిక తీర్చిన తర్వాత తాను చేసిన మొక్కుబడిని మర్చిపోకుండా నెరవేర్చింది.